హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవి కావ్యపై కోప్పడుతూనే పశ్చాత్తాపం పడుతూ ఉంటుంది. ఇంతలో మరోసారి జ్యూస్ తీసుకుని వస్తుంది కావ్య. ఎందుకు మళ్ళీ తీసుకుని వచ్చావు? నువ్వు ఏం చేసినా ఏమిచ్చినా నేను తాగను, తిననని చెప్పాను కదా, ఎందుకొచ్చావు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ అలా అనద్దు, ఇంట్లో పూజ ఉంది, నువ్వు టాబ్లెట్లు వేసుకోవాలి, టిఫిన్ తినాలి, ఇలా మారం చేయొద్దు మమ్మీ అని అంటారు రాజ్. ఓ, మీ ఇద్దరూ ఈ ఇంటిని ఉద్ధరించాలని ఎన్ని నాటకాలు ఆడారు మమ్మీ, అప్పుడు నీకు గుర్తుకు రాలేదా? నువ్వు భోజనానికి కూర్చుంటే నేను నిన్ను చూసి వెళ్ళిపోయాను, అప్పుడు కూడా నిజం చెప్పలేదు. అత్తయ్య గారు, నిజం చెప్తే ఏం జరుగుతుందో మాకు తెలుసు, కానీ నిజం కాని నిజం చెప్పకుండా ఉండడమే మంచిదని అనుకున్నాము. చూడండి అత్తయ్య గారు, మీరు త్వరగా ఈ జ్యూస్ తాగి అలాగే ట్యాబ్లెట్లు వేసుకొని ఇంతకు ముందు మా అత్తయ్య గారు ఎంత అందంగా ఉన్నారో అలా రెడీ అయితే చూడాలనుంది, త్వరగా జ్యూస్ తాగండి అత్తయ్య గారు అని చెప్పి ఇక అపర్ణాదేవి చేతిలో జ్యూస్ పెట్టేసి వెళ్ళిపోతుంది కావ్య. ఎంత చీదరించుకున్నా ప్రేమగా అన్నీ చేస్తుంది. ఎందుకురా కావ్య మనసుని ఎందుకు అర్థం చేసుకోలేకపోయావు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, కళావతి మనసుని నేనెందుకు అర్థం చేసుకోలేదు అనగానే, అవును, అందరి మనసుల్ని అర్థం చేసుకుంటావు. నీ భార్య సంవత్సరం నుండి ఈ ఇంట్లో ఏమేమి పనులు చేసింది, తన వల్ల మన ఇంటి పరువు ప్రతిష్ట ఎలా నిలబడింది అన్నది నీకెప్పుడూ గుర్తుకు రాదు. కనీసం తనని పేరు పెట్టి పిలవకుండా కళావతి అని పెట్టుకున్నావు. ముందు నీ భార్యని ప్రేమగా చూసుకో. అమ్మకి నువ్వు ప్రేమ అందిస్తావు లేదు అన్నది అమ్మకి తెలుసు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నువ్వెప్పటికీ మమ్మీవే, ఎప్పుడూ నా గురించి ఆలోచిస్తావు, త్వరగా త్వరగా రెడీ అవ్వాలి అని అంటారు రాజ్ నవ్వుతూ. ఇక రాజు వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య పూజ కోసం రెడీ అవుతూ ఉంటారు. ఇక కావ్య ఏ నెక్లెస్ పెట్టుకోవాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ ఒక నెక్లెస్ని సెలెక్ట్ చేసి, కళావతి, ఈ నెక్లెస్ ఈ శారీ మీదకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది చూడు అని అంటారు. ఏమండి మీరేనా, ఇంత మార్పేంటి అని అంటుంది కావ్య. హా, ఏదో నాకు తెలిసింది చెప్పాను అంతే, దీనికి అంత ఆశ్చర్యపోతావేంటి అని అంటారు రాజ్. బెడ్ పైన పక్కన పడుకున్నా ఏమీ చేయని మీరు నాకు ఈ నెక్లెస్ బాగుంటుందని సెలెక్ట్ చేసి మరీ ఇచ్చారు కదా, అందుకే అని అంటుంది కావ్య.
సర్లే త్వరగా రెడీ అయ్యి కిందికి వెళ్ళు, ఎందుకంటే పంతులు గారికి అన్నీ నువ్వే అందించాలి. మమ్మీ మళ్ళీ వచ్చేసి అన్నీ తనే ఇస్తూ ఉంటుంది. మమ్మీ పని చేయకూడదని తెలుసు కదా అనగానే, అవును మీరే చెప్పాలి, మీ అమ్మగారేమో కోపంలో కూడా ప్రేమ చూపిస్తున్నారు, మీరేమో ప్రేమిస్తూనే కోపం చూపిస్తున్నారు, ఎందుకో మీ తల్లి కొడుకులు ఎవ్వరికీ అర్థం కాదు అని చెప్పి కావ్య ఇక సరదాగా మాట్లాడుతూ కిందికి వస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా పంతులు గారు వస్తారు. ఇక వ్రతానికి కావలసిన వస్తువులన్నీ సర్దుకుంటూ ఉంటారు. అపర్ణాదేవి పంతులు గారికి చెప్తుంది, పంతులు గారు కావలసిన వస్తువులన్నీ వచ్చాయి కదా అని అంటారు. వచ్చాయమ్మా, ఇక భార్యాభర్తలు పూజలో కూర్చుంటే పూజ మొదలు పెడతాను అనగానే పంతులు గారు అంతసేపు నేను కూర్చోలేను అని అంటారు అపర్ణాదేవి. అమ్మా, భార్యాభర్తల్లో ఎవరైనా ఒకరు ఏదైనా చెయ్యని పరిస్థితిలో ఉంటే భర్తగారు కూడా వ్రతం చేసుకోవచ్చు. మీ భర్తగారు అనగానే పంతులు గారు, నేను ఈ వ్రతంలో కూర్చోవటం లేదు, నా కొడుకు నా కోడలు ఈ వ్రతంలో కూర్చుంటారు. ఈ ఇంటి మంచి కోసం ఎంతగానో చేసిన నా కోడలు, ఈ ఇంటి పరువు ప్రతిష్ట కాపాడడం కోసం నా కొడుకు, వాళ్ళిద్దరితో ఈ వ్రతం చేయిస్తే ఈ ఇంటికి పట్టిన అరిష్టం పోతుందని నేను అనుకుంటున్నాను అని అంటారు అపర్ణాదేవి. మంచి పని చేశారమ్మా, వాళ్ళని త్వరగా రెడీ అయ్యి కిందికి రమ్మనండమ్మా అని అంటారు పంతులు గారు. సరే పంతులు గారు అని చెప్పేలోపు, అక్క ఇవన్నీ నేను చేస్తాను కదక్కా, ఇప్పుడు నీ ఆరోగ్యం బాగోలేదు, రా కూర్చో అక్క అని చెప్పి ధాన్యలక్ష్మి అపర్ణాదేవిని సోఫాలో కూర్చోపెడుతుంది. ఇంతలో అనామిక అందరికీ కాఫీని తీసుకుని ఇస్తుంది. ఇక కళ్యాణ్, రాహుల్, స్వప్న ఇక హాల్లో కూర్చొని పూజని చూస్తూ ఉంటారు. ఇంతలో కనకం, కృష్ణమూర్తి, అప్పు దుగ్గిరాల ఇంటికి వస్తారు. ఇక వాళ్ళని చూడగానే ఇందిరాదేవి సంతోషంగా, రా కనకం, కృష్ణమూర్తి, అప్పు రండి, చాలా రోజుల తర్వాత మీరు వచ్చారు అనగానే, అమ్మా నమస్కారం అని అంటారు. ఇక కృష్ణమూర్తి, కనకం ఇక ఎదురుగా అపర్ణాదేవిని చూస్తారు. వదినగారు ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది కనకం. కనకం, ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగానే ఉంది. అన్నయ్య గారు మీ వ్యాపారం ఎలా ఉంది? వినాయకుడి బొమ్మలు మీరు స్టార్ట్ చేశారా అని అడుగుతుంది అపర్ణాదేవి. అమ్మ చెల్లెమ్మ, మా వ్యాపారాలు బాగానే ఉన్నాయి, మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను అని అంటారు కృష్ణమూర్తి. అప్పు, నువ్వు కూడా ఏదో పోలీస్ జాబ్కి ట్రై చేశావన్నావు కదా, ఇంకొకసారి ట్రై చేయి, ఎందుకంటే ఒక్కసారి ఫెయిల్ అయ్యామని అది వదిలేకూడదు, అది సాధించేదాకా వదలకూడదు అని అంటారు. సరే ఆంటీ అని చెప్పి ఇక అప్పు అపర్ణాదేవి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ముగ్గురు నించున్నారేంటి, కూర్చోండి, ఇంకాసేపట్లో పూజ మొదలవుతుంది, నా కొడుకు నా కోడలు ఈ పూజలో కూర్చుంటారు అని అంటారు అపర్ణాదేవి. ఇంతలో రాజ్ కావ్య కిందికి వస్తారు. కనకం కృష్ణమూర్తిని చూసిన కావ్య అలాగే ఉండిపోతుంది. ఏ ఇట్రా అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య గారు అనగానే, ఏంటి మీ అమ్మ మీ నాన్న మీ చెల్లి వచ్చారు, వాళ్ళతో నువ్వు మాట్లాడవా, కనీసం పలకరించవేంటి?
ఎప్పుడూ అత్తింటి వారి గురించే ఆలోచిస్తావా, మరి మీ పుట్టింటి వారి కోసం కనీసం ఆలోచించవా అనగానే, అలా చెప్పండి ఆంటీ, ఎందుకంటే అత్తింటి వాళ్ళకి కష్టం వచ్చినా పుట్టింటి వారికి కష్టం వచ్చినా ముందు తను ఉంటుంది కానీ తన కష్టం మాత్రం ఎవరికి చెప్పదు అని అంటుంది స్వప్న. ఇకపై ఇంట్లో అలా జరగకూడదు, అందరూ ప్రశాంతంగా ఉండాలి, అలాగే ఏ సమస్య వచ్చినా ఒకరిని ఇబ్బంది పరిచేలా ఉండకూడదు అని అంటారు అపర్ణాదేవి. అవును అపర్ణ, ఈ ఇంట్లో ఇకపై ఏ దాపరికాలు ఉండకూడదు, అందరూ ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి అంటారు ఇందిరాదేవి. అమ్మా, పూజకి టైం అయింది, వచ్చి పీటలపైన భార్యాభర్తలు కూర్చోండి అని అంటారు పంతులు గారు. ఇక కావ్య అలాగే రాజ్ పూజలో కూర్చుని ఉంటారు. ఇక అందరూ వాళ్ళని చూస్తూ ఉంటారు. పంతులు గారు పూజని చక్కగా అన్ని మంత్రాలతో చేస్తూ ఉంటారు. అపర్ణాదేవి వాళ్ళిద్దరినీ అలాగే చూస్తూ ఉంటుంది. ఇటువైపు సుభాష్ మాత్రం, అపర్ణ నువ్వు కోలుకోవాలి, నీకు తీరని అన్యాయం చేశాను, నన్ను ఎప్పుడు క్షమిస్తావో తెలీదు అని చెప్పి మనసులో అనుకుంటారు సుభాష్. పూజ మొత్తం పూర్తవుతుంది. చాలా సంతోషంగా పూజ చేశాక అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చేసి, అమ్మ ఈ ఇంట్లో ఆయురారోగ్యాలు అలాగే అష్ట ఐశ్వర్యాలు ప్రశాంతమైన మనసు ఇవ్వాలని ఆ భగవంతుని వేడుకొని ఈ పూజ పూర్తి చేశాము. ఇకపై ఈ ఇంట్లో అంతా మంచే జరుగుతుంది అని చెప్పి పంతులు గారు దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ దీవెన ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రాహుల్ ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ మేనేజర్ని కలుస్తారు. నేను చెప్పింది చెప్పినట్టు ఫాలో అవుతున్నారు కదా అని అంటారు రాహుల్. ఫాలో అవుతున్నాము, ఇప్పుడు మీరే కదా ఎండీ కాని ఎండీ, అందుకే గోల్డ్ అంతా తీసుకుని వచ్చాము. కానీ అది ఒరిజినల్ గోల్డ్ కాబట్టి ఇక్కడున్న నకిలీతో రెండు మ్యాచ్ చేసి మనం ఆభరణాలు రెడీ చేసి ఇస్తూ ఉన్నాము. ఎవరికీ డౌట్ రాలేదు. మీ కంపెనీ అంటే చాలామందికి నమ్మకం సార్, అందుకే ఆ గోల్డ్ని పూర్తిగా 916 KDM అని నమ్మేసి రేట్లు ఎక్కువగా పెరిగాయి కాబట్టి అత్యధిక లాభాలు రాబోతున్నాయి. కానీ ఒకటే, ఎందుకంటే మీరు ఎండి అన్న కారణంతోనే మీకు ఇంత ఇంత ఆఫర్ ఇవ్వగలిగాము అని అంటారు. సరే, నీది నీకు ఇస్తాను, నాకు కోట్లు కావాలి అని చెప్పి అంటారు రాహుల్. రేపటితో మనం చేపిచ్చిన ఆభరణాలన్నీ మార్కెట్లోకి రిలీజ్ అవుతాయి. ఇక డబ్బుని మనం అందనంతా ఎత్తుకి ఎదిగిపోతాము అని అంటారు. అందుకే కదా ఇప్పుడు అసలు బంగారం నకిలీ బంగారం రెండూ మిక్స్ చేసి మన కంపెనీ మంచి పేరుని వాడుకొని మనం ఎన్నో ఎన్నో నెక్లెస్లని ఈ పాటికే చేయించాము. రేపు డెలివరీ అవుతాయి, డబ్బులు వర్షంలా కురుస్తాయి. అప్పుడు అప్పుడు ఈ కంపెనీని అని చెప్పి రాహుల్ అనుకుంటూ ఉంటారు ఇక మనసులో. ఇది ఇలా ఉండగా పూజ పూర్తయ్యాక ఇక కనకం, కృష్ణమూర్తి అలాగే అప్పు, అమ్మ ఈ ఇంట్లో నా కూతురు ఎన్నో కష్టాలు పడింది, కానీ తన భర్త, తన అత్త, తన మామ తన్ని అర్థం చేసుకుంటే చాలు అనుకున్నాను. కానీ నా కూతుర్ని గుండెల్లో పెట్టుకుని మీరు చూసుకుంటారని నాకు నమ్మకం వచ్చింది. అందుకే ప్రశాంతంగా వెళ్తున్నాము అని చెప్పి కనకం, కృష్ణమూర్తి అలాగే అప్పు ఇక దుగ్గిరాల ఇంటి నుండి వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక రాజ్ పూజ పూర్తయ్యాక పైకి వెళ్ళబోతూ ఉంటే అపర్ణాదేవి ఆగమంటుంది. ఆగు రాజ్, నీతో నేను మాట్లాడాలి. ఈ ఇంట్లో ఏ తప్పు జరిగినా శిక్ష వెంటనే ఉంటుంది. నువ్వు ఏ తప్పు చేయకపోయినా నిన్ను అందరూ అవమానపరిచినా నువ్వు నా కోసం అలాగే మన ఇంటి కోసం స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అన్న పదవిని కూడా వదులుకున్నావు. కానీ తప్పు చేశాను, నువ్వు మళ్ళీ మన కంపెనీ బాధ్యతలు చేపట్టాలి. కళ్యాణ్, నీకు రాజ్ మళ్ళీ ఎండీగా కూర్చుంటే ఇష్టమా లేదా అన్నది కూడా తెలుసుకోవాలి అని అంటారు. పెద్దమ్మ అలా అంటారేంటి? రాజన్నయ్య ఎప్పుడు రాజే, ఎప్పుడు తనకి ఎండీ సీట్ అలాగే ఉంటుంది. పెద్దమ్మ నాకు ఇవి ఇంట్రెస్ట్ లేదని చెప్పాను, నాకు కవితలంటే ఇంట్రెస్ట్. రాజన్నయ్య మళ్ళీ తిరిగి ఎండీగా కొనసాగితే నాకంటే ఎక్కువగా సంతోషపడేవారు ఎవ్వరూ ఉండరు. అందుకే నేను ఈ రోజు కోసం ఎదురు చూశాను. పెద్దమ్మ మీరేమీ కంగారు పడద్దు, అన్నయ్య ఇకపై మన కంపెనీని చూసుకుంటారు అనగానే, చూసావా రాజ్, కళ్యాణికి కూడా ఏ ఇబ్బంది లేదు. ఇకపై ఈ అమ్మకి ఎక్కువగా చాలా ప్రేమని పంచేశావు. ఇకపై నువ్వు నీ బాధ్యతల్ని, నీ భార్యపై ప్రేమని చూపించాలి అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ నువ్వు ఏం చెప్పినా నేను వింటాను, నువ్వు ఏం మాట్లాడినా నేను వింటాను, నీ సంతోషం కోసం ఏదైనా చేస్తాను మమ్మీ అని అంటారు రాజ్. నిజమే రాజ్, ఈ రోజు నుండి మళ్ళీ నువ్వు మా ఆఫీస్కి వెళ్తున్నావు అని అంటారు ఇక సీతారామయ్య గారు. సరే తాతయ్య, సరే నాయనమ్మ అని అంటారు రాజ్. ఇక కావ్యని కూడా ఆపుతుంది అపర్ణాదేవి. నువ్వు కూడా నీ భర్త అడుగుజాడల్లో, అత్త అడుగుజాడల్లో ఈ కుటుంబం కోసం ఇప్పటిదాకా దారపోసింది చాలు. ఇకపై ఇలాంటివన్నీ ఆపేసి నీ భర్త ప్రేమకి దగ్గరవ్వు, అలాగే ఈ ఇంటికి త్వరగా వారసుడినివ్వు అని అంటుంది. అత్తయ్య అనగానే, అవును నువ్వు ఈ ఇంటి కోడలివి, నీకు పెళ్ళై ఒక్క సంవత్సరం అయింది, ఈ ఇంటి కోసం నువ్వు పట్టించుకుని ఉన్నావు, నీ భర్త ప్రేమకి నువ్వు దగ్గరవ్వలేదు, అందుకే నీకు కూడా ఈ శిక్ష వేస్తున్నాను. నువ్వు వచ్చే సంవత్సరానికల్లా నా ఒడిలో బాబో పాపని పెట్టాలి, అంతేగాని ఇలా జ్యూసులిస్తూ మీరే నాకు లోకమని చెప్పకూడదు అని అంటుంది అపర్ణాదేవి. ఇక ఇందిరాదేవి అలాగే అటువైపు సీతారామయ్య గారు, సుభాష్ అందరూ సంతోషపడతారు. అవునే కావ్య, నాకు కూడా ఇప్పుడు ప్రెగ్నెంట్, నువ్వు కూడా ప్రెగ్నెంట్ అయ్యావనుకో, ఇక ఇద్దరు మనవలతో మా అత్త మీ అత్తగారు ఇద్దరు కాలక్షేపం చేస్తారు అనగానే, స్వప్న నీకిప్పుడు ఎన్నో నెల అని కూడా మీ అత్తగారికి తెలియదు కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. అదే కదా నా కర్మ అని అంటుంది స్వప్న.
నైట్ అవుతుంది. కావ్య ఇక అపర్ణాదేవి గదిలోకి భోజనం తీసుకువెళ్తూ ఉండగా ఇటువైపు ధాన్యలక్ష్మి అలాగే ఇందిరాదేవి ఆ భోజనాన్ని ప్రేమగా తీసుకుంటారు. నువ్వే సేవలు చేస్తున్నావు మీ అత్తగారికి, మాకు కూడా అవకాశం ఇవ్వు అని అంటారు ఇందిరాదేవి. అవునమ్మా కావ్య, నీ గురించి చాలా తక్కువగా తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ ఇప్పుడు అనుకుంటున్నాను నీలాంటి కోడలు నాకెందుకు లేదా అని. అక్క నిజంగా అక్క పరిస్థితిని నువ్వు అర్థం చేసుకుని నిజం దాచి అక్క ప్రాణాలు కాపాడాలనుకున్నావు. నీలాంటి కోడలు ఎంతమందికి ఉంటుంది? అందుకే నువ్వు ఇప్పటి నుండి ప్రశాంతంగా ఉండాలి, రాజ్కి దగ్గర కావాలి, నువ్వు రాజ్ ఒకటి కావాలి, రాజ్ మనసుని మార్చాలి అని అంటారు ధాన్యలక్ష్మి. ఇక వాళ్ళిద్దరినీ చూస్తూ ప్రేమగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణాదేవి రూమ్కి భోజనాన్ని తీసుకుని వస్తారు ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి. అత్తయ్య మీరు అనగానే, లెగవద్దక్క, ఎందుకు లెగుస్తావు, అత్తయ్య ఎందుకు తీసుకొచ్చారు, నీకు ఒంట్లో బాగోలేదనే కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, నా పరిస్థితి చూసి నేను ఎలా ఉండాలో అన్నది నాకు అర్థం కావట్లేదు. నేను చేసిన ప్రతి పనికి ఒకవైపు సిగ్గుపడుతూనే ఇంకోవైపు ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. 27 సంవత్సరాలు నా భర్తని నమ్మాను, నన్ను మోసం చేశాడు. ఒక్క సంవత్సరంలో వచ్చిన కోడలు నన్ను అర్థం చేసుకుని నిజం దాచింది. ఏది ప్రేమో ఏది నమ్మకమో అసలు మనుషులు ఎలా ఉంటారో తెలియటం లేదు అని అంటుంది అపర్ణాదేవి. ఇక ఇందిరాదేవి అంటారు, చూడు అపర్ణ, ఒక అత్తగారిగా కాదు ఒక అమ్మగా చెప్తున్నాను. సుభాష్ తప్పు చేశాడు అంటే నిజంగా అది ఎందుకు చేశాడో ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. కానీ నీ పెంపకంపై నీకు నమ్మకం లేకపోయినా నా పెంపకమైనా సుభాష్పై నాకు నమ్మకం ఉంది. కానీ ఏదో ఎక్కడో మోసం జరిగింది. ఆ మోసం తెలిసిన రోజు ఇదా మోసం అని అనుకుంటాము. అప్పటిదాకా నువ్వు సుభాష్పై కోప్పడుతూ ఇంకా నీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో మగవాళ్ళు సగానికి సగం మంది భార్యని మోసం చేస్తూనే ఉన్నారు. కానీ నీ భర్త నా కొడుకు అయిన సుభాష్ మోసపోయాడేమోనని నా మనసుకు అనిపిస్తుంది, అదే నిజమని అనిపిస్తుంది అని అంటుంది ఇందిరాదేవి. ఇక అవునక్క, నాకు పెళ్ళైనప్పటి నుండి బావగారిని చూస్తున్నాను. బావగారు ఎప్పుడూ తప్పుగా ఒక్క మాట కూడా ఆడలేదు, ఎంతో గౌరవంగా చూస్తారు. అలాంటి బావగారు తప్పు చేశారు అంటే నేను కూడా నమ్మటం లేదు అని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. అత్తయ్య, జరిగిన పోయిన అన్నీ గుర్తుపెట్టుకుని మనసు బాధపడే కంటే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. మీరు కూడా ఆ నిర్ణయానికి ఖచ్చితంగా సమర్థిస్తారని అనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే, రాజ్ కావ్య భార్యాభర్తలైనా ఈ కుటుంబం కోసం ఎన్నో చేస్తున్నారు కానీ వాళ్ళిద్దరూ దగ్గర కావటం లేదు. అందుకే వాళ్ళిద్దరినీ మనందరం దగ్గర చేయాలి.
నా కోడలు శాశ్వతంగా ఈ ఇంట్లో ఉండాలి, తను ప్రశాంతంగా ఉండాలి, తన ముఖంలో ఆనందం చూడాలి. ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి తను కష్టపడుతూనే ఉంది. భర్త ప్రేమ తనకి దగ్గర కాలేదు. మూర్ఖంగా నా కొడుకు తన్ని అనుకోకుండా పెళ్లి చేశానని దూరం పెట్టాడు. అందుకే నా కొడుకు నా కోడలు ఒకటి కావాలి, అప్పుడే నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది అనగానే, అపర్ణ నువ్వు పాపం చేయలేదు, మంచి నిర్ణయం తీసుకున్నావు. నీకు కావ్య ఎలా అర్థమయ్యిందో రాజుకు కూడా అలాగే అర్థమై ఉంటుంది. అందుకే ఎన్ని సమస్యలొచ్చినా కావ్యని బయటికి వెళ్ళనివ్వకుండా కావ్య చెప్పిందే చేస్తున్నాడు. కావ్య తన పెళ్లిని ఆపుతుందని కూడా ఆశించాడు. అంటే ఒక భర్తకి భార్యపై ఎంత నమ్మకం ఉండాలో అంత నమ్మకం రాజ్కి ఉంది. అందుకే రాజ్ పైకి అలా ఉన్నా లోపల కావ్యంటే ప్రేమ ఉందని నా మనసు చెప్తుంది. ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఎప్పటికీ విడిపోరు అని చెప్పి అంటారు ఇందిరాదేవి. తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ ఆఫీస్కి చాలా రోజుల తర్వాత ఎండీగా వెళ్తూ ఉంటారు. కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా చూస్తూ ఉంటారు. రుద్రాని మాత్రం కుళ్ళుకుంటూ, ఈ రాహుల్కి పని అప్పచెప్పాను, ఈరోజు ఖచ్చితంగా ఆ డిజైన్స్ అన్నీ ఆ నగలన్నీ బయటికి వెళ్ళిపోవాలి, కోట్లు మా అకౌంట్లో రావాలి, అప్పుడు అవన్నీ నకిలీవి సగం అని చెప్పి వచ్చేసరికి రాజ్ ఎండీ కాబట్టి తానే ఇరుక్కుంటాడు. కోట్లు మాకు, జైలు రాజ్కి అని చెప్పి ఇక రాహుల్కి ఫోన్ చేసి విషయమంతా కనుక్కుంటుంది. మమ్మీ, స్టాక్ అంతా ఈరోజు ఎక్కడెక్కడ బ్రాంచ్లున్నాయో ఆ బ్రాంచ్లన్నిటికీ వెళ్ళిపోతున్నాయి. ఇక రాజ్ ఎండీగా వచ్చినా చేసేదేమీ లేదు అని అంటారు రాహుల్. రాజ్ ఆఫీస్కి చేరుకుంటారు. ఇక మేనేజర్ కంగారు పడుతూనే, సార్ మీరు ఎండీగా వచ్చేశారు, కానీ స్టాక్ అంతా అన్ని బ్రాంచ్లకి వెళ్ళబోతున్నాయి సార్ అనగానే, ఒక్కసారి ఆ స్టాక్ అంతా టెస్ట్ చేయించు అనగానే అన్నీ అయిపోయాయి సార్ అని అంటారు. లేదు, ఒకసారి టెస్ట్ చేయించండి, ఎందుకంటే అన్ని బ్రాంచీలకి చాలా పెద్ద మొత్తంలో వెళ్తున్నాయి కాబట్టి ఒకసారి చెక్ చేయించండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఏదైనా జరగచ్చు అనగానే, అమ్మో రాజ్ సార్ వచ్చాడంటే మన పని అయిపోయినట్టే అని అనుకుంటారు మేనేజర్. ఇది ఇలా ఉండగా కావ్య, అప్పు ఇక మాయ ఉన్న హాస్పిటల్కి వస్తారు. డాక్టర్ చెప్తారు, తనకి ఎప్పుడు స్పృహ వస్తుందో తెలీదు, హాస్పిటల్ బిల్ అనేది చాలా ఎక్కువ అవుతుంది, మీకు ఒక సలహా చెప్తాను, ఈవిడ్ని మీరు ఎక్కడైనా రూమ్లో షిఫ్ట్ చేయండి, ఒక డాక్టర్ అలాగే నర్స్ని పెట్టించండి, అప్పుడు మీకు ఎప్పుడు మెలకు వచ్చినా నో ప్రాబ్లం అని అంటారు డాక్టర్. సరే డాక్టర్ అని చెప్పి ఇక కావ్య మాయని ఇక తను ఉంటున్న ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక వెంటనే తన ఫ్రెండ్ అయినా అక్కడున్న ఫ్రెండు మాయా పరిస్థితి ఏంటి అనగానే మొత్తం చెప్తుంది కావ్య అప్పు. అయితే తన గురించి ఎవరికీ చెప్పకుండా నేనే చూసుకుంటాను మేడం, మాయని జాగ్రత్తగా చూసుకుంటాము. మీకు ఇంతగా అన్యాయం చేసిన ఈ మాయకి మీరు ఇంత సహాయం చేస్తున్నారు, నిజంగా మీరు ఎలాంటి వారో నాకు అర్థమైంది అనగానే, చూడు మాయకి 10 లక్షల రూపాయలు ప్రతి నెల మా మామయ్య గారు ఇచ్చేవారు, ఇప్పుడు అవి తనకే వస్తాయి, తన్ని జాగ్రత్తగా చూసుకో, అలాగే తనకి స్పృహ వచ్చిన వెంటనే మాకు చెప్పు, ప్రతిరోజు డాక్టర్ వచ్చి తన్ని ఖచ్చితంగా పరీక్ష చేస్తారు, ఇక నర్స్ కూడా తనకి ఏమేమి ఇవ్వాలి అన్నది ఖచ్చితంగా చెప్తుంది, నువ్వు తన్ని జాగ్రత్తగా చూసుకుంటే చాలు అని అంటారు. ఇక అప్పు కావ్య సరే మేడం అని అంటారు. ఇక అసలైన మాయ ఫ్రెండు ఇక కావ్య అంటుంది, అప్పు నేను ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నాను, చాలా రోజుల తర్వాత మీ బావగారు వెళ్ళారు, అలాగే నువ్వు పోలీస్ ట్రైనింగ్లో ఓడిపోయాను అనుకోకుండా మళ్ళీ ట్రై చేయి, మా అత్తగారు నీకు ఇచ్చిన సలహాని ఖచ్చితంగా వాడుకో అనగానే, సరే అక్క, ఇప్పుడు నీ విషయంలో అమ్మ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నువ్వు కూడా హ్యాపీగా ఉండు అని చెప్పి ఇక అప్పు తనని కౌగిలించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కావ్య ఆఫీసుకి చేరుకుంటుంది. ఆఫీస్ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే కొన్ని ఐటమ్స్ వేరే బ్రాంచ్కి వెళ్ళిపోవడం, అలాగే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడంతో ఇక ఆఫీస్ చుట్టూ పోలీసులు వచ్చేస్తారు. ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి మేనేజర్, ఇంకా మన ఐటమ్స్ ఏమీ బయటికి వెళ్ళలేదు, అయినా పోలీసులు వచ్చారేంటి, మన బ్రాంచ్లో తప్పుగా కల్తీ గోల్డ్ తయారు చేయడమేంటి అని అంటారు. సార్ అంటే కొన్ని మాత్రం నిన్నే వెళ్ళిపోయారు సార్, అలాగే వాళ్ళు మనీ కూడా పే చేశారు, ఇప్పుడు అవి నకిలీవి సగం ఉన్నాయి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు, నాకైతే ఏమీ తెలీదు సార్ అని అంటారు. హే తెలీదంటావేంటి, ఇప్పటిదాకా మన కంపెనీకి ఎంతో పేరు ఉంది, ఇప్పుడు ఇలా జరిగిందేంటి, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని అంటారు రాజ్. ఇంతలో కావ్య వస్తుంది. ఏమైందండి అనగానే, ఏమవుతుంది, ఇంటిలో పరిస్థితి చక్కబడింది అంటే ఇక్కడ ఆఫీస్ మాత్రం కోలుకోని దెబ్బలో కూరికిపోతుంది, చూసావా మనం లేకపోతే ఎలా ఉంటుందో అనగానే, నాకు చెప్తారేంటండి, మీకు అది తెలియాలి, మన కంపెనీ నుండి నెంబర్ 1 గోల్డ్తో ఆభరణాలు బయటికి వెళ్తాయని పేరు, ఇప్పుడు నకిలీ వెళ్తున్నాయని అపకీర్తి ఉంది, అలాగే కంపెనీని కూడా మూసే ప్రమాదం ఉంది, అందుకే తప్పు ఎక్కడ జరిగిందో ముందు తెలుసుకోండి. అటు మావయ్య గారు, మీరు కవిగారు ఆఫీస్కి రాకుండా ఎవరు ఇప్పటిదాకా చూసుకున్నారన్నది తెలుసుకోండి, ముందు వాళ్ళ దగ్గర నుండి మొదలు పెడితే ఈజీగా ఎక్కడ తప్పు దొరికిందో తెలిసిపోతుంది, అంతేగాని బాధపడుతూ చుట్టుపక్కల పోలీసులు ఉన్నారు అరెస్టు చేస్తారేమోనని భయపడుతున్నారు. ఎందుకు అరెస్టు చేస్తారు? ఎందుకంటే వాళ్ళు కూడా అవి చక్కగా ఎంత కరెక్ట్గా చూసుకునే తీసుకున్నారు. ఇప్పుడు బాగోలేదు అంటే కుదరదు కదా. అందుకే వాళ్ళకి ఇచ్చిన నగలన్నీ వెంటనే మన ఆఫీస్కి తీసుకుని రమ్మనండి. అలాగే ఇచ్చిన కంప్లీట్ వెనక్కి తీసుకొని ఇప్పుడు మనం చేసే కరెక్ట్ అయిన ఆభరణాలు ఇస్తామని చెప్పండి. ఇక్కడితో ఈ సమస్య క్లియర్ అవుతుంది. అలాగే ఈ ఆభరణాలు ఇంత నకిలీగా తయారు చేసిన వారు ఎవరు, ఈ ఆఫీస్లో ఎవరు ఉన్నారన్నది తెలుసుకుంటే ప్రాబ్లం క్లియర్ అవుతుంది. కానీ మీరు మాత్రం అనగానే ఇక కావ్య వైపు చూస్తారు రాజ్. అక్కడే ఉన్న మేనేజర్ తొందరపడుతూ పారిపోతూ ఉంటారు. ఇంతలో సెక్యూరిటీకి ఫోన్ చేసి ఇక మేనేజర్ని అరెస్టు చేయిస్తారు రాజ్. ఇక ఆ మేనేజర్, నాది కాదు సార్ తప్పు, రాహుల్ గారే ఇదంతా చేయించారు, అందుకే నేను ఇంత ధైర్యంగా చేశాను, మీ ఇంట్లో వారే మోసం చేశారు, మధ్యలో మేనేజర్ని అరెస్ట్ చేశారు అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా రాజ్ కావ్య ఉలిక్కి పడతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.